జిల్లాలోని అన్ని సహకార సంఘాల్లోని లావాదేవీలు పూర్తి స్థాయిలో కంప్యూటీకరణ చేయాలని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి సహకార శాఖ అధికారులను ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్లోని గౌతమి సమావేశపు హాలులో బుధవారం జిల్లా సహకార అభివృద్ధి కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ జిల్లాలో సహకార సంఘాల వ్యవస్థను మరింత బలోపేతం చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పారు. రాబోయే 5 సంవత్సరాల్లో పెద్ద సంఖ్యలో మల్టీపర్పస్ కోఆపరేటివ్ సొసైటీలు, ప్రైమరీ ఫిషరీ సొసైటీలు, డైరీ కోఆపరేటివ్ సొసైటీల ఏర్పాటుకు ప్రభుత్వం ఆలోచన చేస్తుందని అన్నారు. జిల్లాలో సహకార ఉద్యమాన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్లడం ద్వారా సహకార రంగంలో స్థిరమైన ఆర్థిక అభివృద్ధి లక్ష్యాలను సాధించడానికి వీలు కలుగుతుందని అధికారులు ఆ దిశగా పనిచేయాలని చెప్పారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ద్వారా పెట్రోల్ బంకులు, ధాన్యం నిల్వ గొడౌన్లు, ఈ సేవ వంటి కామన్ సర్వీస్ కేంద్రాలు వంటివి ఏర్పాటు చేయడం ద్వారా వాటిని మరింత ఆర్థిక పరిపుష్టి దిశగా అభివృద్ధి చేయడం జరుగుతుందని తెలిపారు. ధాన్యం నిల్వ గొడౌన్ల నిర్మాణంలో ధాన్యం ఆరబట్టేందుకు ర్యాంపులు నిర్మించాలని చెప్పారు. సమావేశంలో జాయింట్ కలెక్టర్ పి దాత్రిరెడ్డి, జిల్లా సహకార అధికారి శ్రీనివాస్, వ్యవసాయ మత్స్యశాఖ జేడీలు హబీబ్ బాషా, నెహ్రూబాబు, డిపిఓ తూతిక శ్రీనివాస్ విశ్వనాథ్, నాబార్డ్ డీసీఎం అనిల్ కాంత్, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
డైరీ అంటే ఓన్లీ మిల్క్ ప్రొడ్యూసర్ సొసైటీ మాత్రమే ఉంది. What about sheep?
Double over case
Coming September 15th.
15th
Already.
నేను ఇమీడియట్గా నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను మేడం.
అంటే అది మోడల్ ఆఫీసర్ కింద మనకే ఇచ్చారు మేడం. డీసీఓ మోడల్ ఆఫీసర్ ఇచ్చారు మేడం. వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే అప్లోడ్ చేస్తున్నాం.
ఇన్ఫర్మేషన్ ఇస్తాం మేడం, వెంటనే ఇచ్చేస్తాం.
Time committed time.
Within 2 days ఇచ్చేస్తాం.
రాసి మినిట్స్ రాస్తున్నారు ఎవరైనా? విత్ ఇన్ 2 డేస్లో ఫిషరీస్ will hand over. అందులోపల మీరు వెంటనే అప్లోడ్ చేసి పోస్ట్ పొల్యూషన్. నెక్స్ట్.
మేడం, ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద వరల్డ్ లార్జెస్ట్ అదేవిధంగా మనకి Government of India National Cooperative Database అని ఒకటి.